నమస్తే. సిద్ధం పేరుతో రాష్ట్రంలో యుద్ధం ప్రారంభం కాబోతుంది. ఎన్నికలకు ముందు వైకాపా సిద్ధం అంటూ క్యాంపెయిన్స్ నిర్వహిస్తే నేడు సీఎం చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో చ‌ర్చ‌కు సిద్ద‌మా అంటూ జగన్కు సవాల్ విసిరారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలపై చర్చించడానికి తాము సిద్ధమైన సంకేతాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు. అభివృద్ధి సంక్షేమంపై తప్పుడు ప్రచారానికి దిగకుండా అసెంబ్లీ కార్యకలాపాల్లో పాల్గొని సమస్యలు లేవనెత్తాలని వైకాపాకు సూచించారు చంద్రబాబు. సూపర్ సిక్స్ పథకాలు, నీటిపారుదల ప్రాజెక్టులు, పెట్టుబడుల అంశాలపై చర్చకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నామనే సంకేతాలు ఇచ్చారు. అదే సమయంలో వైఎస్ వివేకానందరెడ్డి హత్య, మృతదేహాలు, డోరు డెలివరీ, వైఎస్ఆర్సీపీ రాజకీయ డ్రామాలపై కూడా అసెంబ్లీలో చర్చించడానికి తాను సిద్ధమని స్పష్టం చేశారు.
ఈ రాష్ట్రంలో ఒక ఫేక్ పార్టీ ఉంది. అలాంటి పార్టీకి నేను ఇచ్చే సవాల్ ఏంటంటే, మొన్నన్నారు సిద్ధం సిద్ధం అని ఎగిరిపడ్డారు. సూటిగా అడుగుతున్నా, అసెంబ్లీకి సిద్ధమా? పదకొండు మంది ఉన్నారు, అసెంబ్లీకి రండి. ఎవరిది విధ్వంసము, ఎవరిది అభివృద్ధో, ఎవరికి సంక్షేమ కార్యక్రమాలు చేసే సత్తా ఉందో చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నా. సూపర్ సిక్స్ మీద అవాకులు చవాకులు వాళ్తున్నారు. నేను అడుగుతున్నా, అసెంబ్లీకి రండి. ఎవరికి ఏ నిమిషంలో ఎక్కడిచ్చామో సమాధానం చెప్పే ధైర్యం, సత్తా ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, బాబాయ్ గొడ్డలి వేటు కూడా చర్చించడానికి మనం సిద్ధంగా ఉన్నాం. ఇంకో పక్క ఒక దళిత లీడర్ని, డ్రైవర్ని డోర్ డెలివరీ చేసేదాన్ని కూడా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం.
చంద్రబాబు తాజా వ్యాఖ్యలతో రాష్ట్ర రాజకీయాల్లో వేడి రాజుకుంది. ప్రతిపక్ష హోదా కూడా దక్కని వైసీపీ అసెంబ్లీలో తమ సంఖ్యాబలం తక్కువ కావడంతో అసెంబ్లీ సమావేశాలకు డొమ్మా కొడుతూ వచ్చేస్తుంది. ఎన్నికలకు ముందు సిద్ధం అంటూ ప్రజలకు ముందుకు వచ్చిన నేడు సిద్ధం అంటూ చర్చకు అసెంబ్లీలోకి అడుగుపెట్టే ధైర్యం చేసేందుకు అటు జగన్ కానీ ఇటు వైసీపీ ఎమ్మెల్యేలు కానీ సిద్ధంగా లేరని ప్రజలు భావిస్తున్నారు.
మేమేమీ చెయ్యలేదని ఎక్కడికి వెళ్ళా మాట్లాడుతున్నాం. ప్రతి ఒక్కరూ శాసనసభ వైపు చూస్తారు, శాసనసభలో ప్రొసీడింగ్స్ వైపు ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్ చూస్తారు. నువ్వు రా, నీ పదకొండు మంది ఎమ్మెల్యేలకు తీసుకొని నువ్వు రా, దేని మీద చర్చిద్దామంటే దాని మీద సిద్ధంగా ఉన్నామని చెప్పాం.
ఇలాగ నిస్సిగ్గుగా అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు. అందుకే రా, దేని మీద నీకు కావాలంటే అది.
ఒకవేళ సిద్ధమే అయినా వైసీపీ హయాంలో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో బాబుకు ఎదురైన అవమానం తరహాలో జగన్కు రివెంజ్ ట్రీట్మెంట్ ఉంటుందనే ఊహాగానాలు ఊపందుకున్నవి. అసెంబ్లీ వేదికగా ఎదురెదురుగా తలపడే సమయం సమీపించిన కొద్దీ చంద్రబాబు వ్యాఖ్యలతో రాజకీయాలు రాజుకున్న వేడి మరింత పెరిగే అవకాశాలు లేకపోలేదు. మరి మాట తప్పను మడం తిప్పను అనే జగన్ ఆయన ఎమ్మెల్యేలకు సిద్ధం అంటారా, చంద్రబాబు సవాల్కు దూరం అవుతారా చూడాలి.